నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండలంలోని Vempalli వీరాంజనేయ స్వామి ఆలయం వద్ద ఆంజనేయ స్వామి వారికి నైవేద్యాలు, పళ్ళు, పలహారాలు, కొబ్బరికాయలు, అలాగే ఆంజనేయ స్వామి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మహిళలు, పెద్దలు, చిన్నలు పూజలు పునస్కరించుకొని పాడి పంటలతో చల్లగా దేవుడు చూడాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పాడి పంటలు చల్లగా చూస్తారని వీరాంజనేయ స్వామికి రోజు ఉదయం 10 గంటలకు, మధ్యాహ్నం 12 గంటల వరకు అన్నదాన కార్యక్రమం జరిగింది. అలాగే పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. వారికి కృతజ్ఞతలు. ఎల్లవేళలా ఇలాగే కొనసాగాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. PCS Chekka Rajeshwar society chairman Vempalli Kudala Rajeswarakka Prithviraj పాల్గొన్నారు.
రండి రండి, పిల్లలు అయిపోని. ఏ పిల్లకాయలు రండి. ఇంకేంద్రా కోర్సింగ్ తాగుతావా? ఒకటే రెండు ఒకటే. ఏ నీకు వస్తున్నా, మీ నా కెమెరా తీసుకున్నాను మంచిగా పోయిగా. నీ ఇంకేంటి ఇది ఒకటే. రెండు పెట్టారు కదా, రెండు అనుకుంటున్నాను.
నీ తాట ఏదిరా?
ఇగో రే మధు,
దా ఇట్రా ఇట్రా.
మధు గారు కొడుకు. ఏయ్ ఇసుకు తాటినయ్యే ఏ దొడ్డు భయాన్ని మనవరం ప్రతిసారి రావచ్చు కానీ
దా దా దా.
ఇగో కన్నయ్య, అరే నాన్న.
పిల్లలు నాకు ఇట్రా, పిల్లలు ఇట్రండి, మీరు రండి, పిల్లలు రండి, పిల్లలు అయిపోని. చలో పని. ఏ ఎవరైనా పెద్దోళ్ళు యూజ్ చెప్పు.
చూసట చెప్పాట మళ్ళా రోజు అది చూసి ఇది చెప్పత్తలే.
సార్ ఎంత చెప్పు.
సరిగా పెడితే.